డీజర్ బెనిఫిట్ కావచ్చు బోట్లు వేసుకుపోయిన వాళ్ళకి అన్ని రకాల బెనిఫిట్స్ ఇస్తున్నటువంటి ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి రోజు నుంచి ఎక్కడైనా ఆక్వా రంగంలో ఉండే రైతులు సుఖంగా ఉన్నారా దయించి ఆలోచించమని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఈ రోజు ఆక్వా చేసేటువంటి రైతు యొక్క కరెంటు బిల్లులు ఎంత ఇబ్బంది పెడుతున్నాయి నిజంగా ఈ రోజు పంట చేతికి వచ్చినా గిట్టుబాటు అయ్యే పరిస్థితిలో ఉన్నారా కరెంటు బిల్లులు కట్టలేక అప్పుల పాలుపై ఈరోజు రకరకాల బాధలు పడే పరిస్థితి ఉందా లేదా ఆలోచించుకుంటున్నా అందుకనే రేపటి రోజున మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు అయితే ఎవరైతే రైలు గుంట్లు చేసుకుంటూ ఎవరైతే సుఖశాంతగా జీవిస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడుండే కరెంటు రేట్లు తగ్గించి మళ్ళా ఒకటిన్నర రూపాయి మళ్ళా యూనిట్ తీసుకొచ్చేటువంటి చంద్రబాబుని ముఖ్యమంత్రి చేయండి మన అందరి జీవితాలు బాగుపడతాయని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా అదేవిధంగా ఈ రోజున మా సోదరుడు ఇప్పుడే చెప్పాడు ముసలూరు మందాడు చెరువు చేపలు పట్టుకునే దానికి లక్ష్మీపుర వాసులకి హక్కు ఉందని మీరందరూ కూడా హక్కుదారులని కానీ ఈ రోజున ప్రతాప్ కుమార్ రెడ్డి ఎమ్మెల్యే అయిన కాడి నుంచి మీ లక్ష్మీపురం వాసులు దాని మీద మీరు పంటను పండించుకునే దానికి అవకాశం లేకుండా చేసి దానికి ఇటీవల కరుణాకరణ వ్యక్తి చనిపోవటానికి కూడా కారకులు అయినటువంటి ప్రతాప్ కుమార్ రెడ్డి మళ్ళా మీ ముందుకు వచ్చి ఓట్లు ఏమంటున్నాడంటే దయించి ఆలోచించండి ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఏ ఒక్క కార్యక్రమ చేశాడా మనకి జీవనోపాధి ఇచ్చేటువంటి మందారి ఆయన గ్రిప్లో తీసుకున్నాడు ఈరోజు ఈ రోడ్లు కావచ్చు ఈ కాలనీలు కావచ్చు ఇవన్నీ కూడా తెలుగుదేశం ఆయాంలో ఏర్పాటు చేసినవి తప్ప ఈ వైసీపీ గవర్నమెంట్ ఆయాంలో ఏ ఒక్క సిమెంట్ రోడ్డు కానీ లేదంటే ఈ రోడ్డుకి డ్రైనేజ్ కానీ లేదంటే ఇళ్ళ స్థలాలు లేని వాటికి ఇళ్ళ స్థలాలు ఇప్పించడం కానీ కాలనీ లేని వాసులకి కాలనీలు ఇప్పించడం కానీ మంచినీటి సదుపాయం లేక ప్రజలు ఇబ్బందులు పడుతుంటే మంచినీటి అందించే దాంట్లో కానీ ఏ ఒక్క కార్యక్రమంలో కూడా ప్రతాప్ కుమార్ రెడ్డి మనకు అండగా ఉన్నాడా దయించి ఆలోచించి ఇంకా కూడా మనం అతను భరించాల్సిన అవసరం ఉందా జలగలాగా మన కావల్ని పట్టుకొని పీల్చి పిప్పి చేస్తూ రక్తం తాగుతున్న ప్రతాప్ కుమారుడి ఇంకా మనకు అవసరం అని దయించి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నా ఎక్కడైనా ఒక్క అభివృద్ధి కార్యక్రమం ఎక్కడైనా ఒక్క పని చేశాడో మిమ్మల్ని అందరిని కూడా పేరు పేరున లక్ష్మీపురం వాసుల్ని కోరుకుంటున్నా అందుకనే మీరందరూ కూడా బీసీ కులస్తులు మీ బీసీల కోసం చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముప్పై వేల కోట్ల రూపాయల సప్లై తీసుకొచ్చి ఈ ముప్పై వేల కోట్ల రూపాయలను ఓన్లీ బీసీల కోసమే ఖర్చు పెడతాను ఇంకా ఏ ఒక్కరి కోసం కూడా ఖర్చు పెట్టను ఈ ముప్పై వేల కోట్ల రూపాయలు బీసీల యొక్క బిడ్డల జీవితాల కోసం ఏ బిడ్డలైతే చదువుకున్న ఉద్యోగం రాక ఇబ్బందులు పడుతుంటే అటువంటి వాళ్ళందరికీ కూడా ఏదో ఒక షాపు లేదంటే ఇంక ఇతర ఇతర కుల వృత్తులో లేదంటే వృత్తులు చేసుకుంటుంటే వాళ్ళకి ఆర్థిక సహాయం చేయొచ్చు లేదా లోన్ల రూపంలో సబ్సిడీల ద్వారా చెయ్యాలి అన్ని రకాలుగా ఉపయోగపడాలని ఈరోజు సప్లైన్ తీసుకొచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అందుకోసం ఆయన్ని ముఖ్యమంత్రి చెయ్యండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున కోరుకుంటున్నా అదే విధంగా ఈ రోజున మన గ్రామంలో చాలా మంది వృద్ధులు ఉన్నారు అరవై సంవత్సరాల నిన్న ప్రతి వృద్ధుడికి ఈరోజు పెన్షన్ వస్తుంది గతంలో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో మొట్టమొదటి మన ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత మొట్టమొదటి ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఆనాటికి ఐదు వందల రూపాయలు పెన్షన్ ఉంటే దాన్ని వెయ్యి రూపాయలు చేశాడు తర్వాత ఆయన దిగిపోయే నాటికి దాన్ని రెండు వేల రూపాయలు చేశాడు జగన్ వస్తూ చెప్పాడు మీకు మూడు వేల రూపాయలు ఇస్తాను నేను ముఖ్యమంత్రి అయిన వెంటనే చెప్పాడు కానీ ఈ రోజున సంవత్సరానికి రెండు వందల యాభై సంవత్సరానికి రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై రూపాయలుగా పెంచి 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 నాలుగు సంవత్సరాలకు మూడు వేల రూపాయలు చేశాడు అందుకనే బాబు రోజు చెబుతున్నాడు రేపటి రోజున ముఖ్యమంత్రి అయిన వెంటనే వచ్చే నెల జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో గెలిచి జూన్ నాలుగో తేదీ కౌంటింగ్లో ముఖ్యమంత్రిగా నిర్ణయించుకున్న తర్వాత జూన్ నెలలో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జూలై ఒకటో తేదీన ప్రతి ఒక్క వ్యక్తికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తాను అని చెబుతున్న చంద్రబాబుని ముఖ్యమంత్రి చెయ్యండి అని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఇంకొక విషయం చెప్తున్నా ఇప్పటి వరకు అరవై సంవత్సరాలు మీ బీసీలకి మీ బీసీలకి యాభై సంవత్సరాలు నిండగానే నాలుగు వేల రూపాయలు ఇవ్వబోతున్నాడు యాభై సంవత్సరాలు పూర్తయినా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేల రూపాయలు పెన్షన్ రాబోతుంది అందుకోసం చంద్రబాబు నాయుడిని మీరు ముఖ్యమంత్రి చెయ్యండి అని చెప్పి మిమ్మల్ని ఈ సందర్భంగా కోరుకుంటున్నా ఇంకా చెప్పాడు ఏప్రిల్ ఒకటో తేదీ నుంచి నాలుగు వేలు ఇచ్చినట్టే కాబట్టి ఏప్రిల్లో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మూడు వేలు నేను ముఖ్యమంత్రి అయితే ఇంకొక వెయ్యి కలుపుతా మే నెలకు ఒక రూపాయ వెయ్యి రూపాయలు కలుపుతా జూన్ నెలకు ఇంకొక వెయ్యి రూపాయలు కలుపుతా ఈ మూడు వేల రూపాయలు కూడా జూలై ఒకటో తేదీ ఇచ్చే నాలుగు వేలతో పాటు ఈ మూడు వేల కూడా కలిపి మొత్తం జూలై ఒకటో తేదీన ఏడు వేల రూపాయలు మీకు పెన్షన్ ఇస్తాను అని చెప్పిన మహానుభావుడు చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలి అంటే ఆయన ప్రతినిధిగా సైకిల్ గుర్తుపైన పైన నా కోటేసి గెలిపించండి మీ అందరు గెలిచిన మీరందరూ వేసిన ఓట్లతో నేను ఎమ్మెల్యేగా గెలిస్తే నేను పోయి ఆయన ముఖ్యమంత్రిని చేస్తా మీ కోరికలన్నీ తీరేదానికి నేను వారధిగా ఉంటాను అని ఈ సందర్భంగా మిమ్మల్ని అందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటున్నా ఈ రోజున మనం అందరం ఉన్నాం ఈరోజు మహిళా చాలా చాలామంది ఉన్నారు ఈ రోజున మహిళా తల్లి మీ పాలింటే దేవుడు ఊరన్నా ఉన్నారంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారి కారణం ఏ మహిళైనా కూతురింటికోడలింటికో లేదా బియ్యంకుడింటికో లేదా తీర్థయాత్రలకో లేదంటే గుడికో లేదంటే హాస్పిటల్కో ఏదో ఒక కార్యక్రమానికి నిరంతరం మనలో ఎవరో ఒకరు ఆర్టీసీ బస్సు ఎక్కి ఎక్కడికో ఒక దగ్గర పోతూనే ఉంటాం మీకు ఓపుకుండి రోజుకి పది సార్లు ఎక్కినా ఇరవై సార్లు ఎక్కినా ఈ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడికి వెళ్ళినా ఏ మహిళ తల్లి అయితే బస్సు ఎక్కుతుందో ఎక్కిన కాడ నుంచి దించేంత వరకు టిక్కెట్ లేకుండా తీసుకపోవటానికి నాంది పలికిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అందుకోసం ఆయన ఆశీర్వదించండి ఆయన్ని ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్న తల్లి ఆలోచించండి మన కోసం నిరంతరం నిరంతరం కూడా ఆలోచించే వ్యక్తి చంద్రబాబు నాయుడు జగనేమో మనం ముఖ్యమంత్రి చేయండి అన్ని చేస్తానని ప్యాలెస్లో పనుకుంటే ఈనేమో నిరంతరం మన కోసం త్యాగం చేయాలి మన బిడ్డలు బాగుండాలి వాళ్ళు కూడా ఉద్యోగాలు రావాలి ఆడబిడ్డలు అందరూ కూడా ఎండనక వాననుక తిరుగుతున్నారు అంత దూరం దూరం పోతున్నారు ఈ ప్రయాణాలు చేయడానికి ఆర్థికంగా డబ్బులు లేక చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు అని ఆలోచించి మేము మహిళల కోసం ఉచితంగా బస్సులో టిక్కెట్ లేని ప్రయాణాన్ని పెట్టినటువంటి చంద్రబాబును ముఖ్యమంత్రి చేయండి అని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం అంతటి ఆయన ఆ ఒక్క బస్సు ప్రయాణంతోనే ఆగల మీ ఇంట్లో గ్యాస్ సిలిండర్లు ఉండి ఈ రోజు గ్యాస్ బండర్ రేట్లు పెరిగిపోయి మీరు గ్యాస్ బండర్లు రే పక్కన పడేసి కరెంటు స్టవ్లు కొని ఆ కరెంటు స్టవ్ల మీద మీరు వంట వండుకుంటుంటే కరెంటు బిల్లులు పెరిగినాయి కరెంటు బిల్లు పరంగానే జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడో తెలుసా మీకు ఎక్కువ కరెంటు బిల్లు వచ్చింది కాబట్టి పెన్షన్ కట్ అమ్మఒడి కట్ అని చెప్పి చాలా మందికి కరెంటు బిల్లులు పెరిగినాయని అని చెప్పి కడుతుంటే అటువంటి పరిస్థితి రాకుండా ఉండడం కోసం అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండడం కోసం కరెంటు స్టవ్ల మీద కాదమ్మా మీరు వండుకోవాల్సింది గ్యాస్ స్టవ్ల మీద వండుకోండి ఆ సిలిండర్లో సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు తల్లి అని చెబుతున్న చంద్రబాబుని ముఖ్యమంత్రి చెయ్యి తల్లి అని మిమ్మల్ని చేతులెత్తి నమస్కరిస్తున్న తల్లులారా అంతటి తాగలా మన ఇంటిలో ఒక ఆడబిడ్డ పుట్టి పద్దెనిమిది సంవత్సరాలు నిండితే ఆ పద్దెనిమిది సంవత్సరాలు నిండి తల్లి తల్లి మీద కాలేజీకి పోవాలన్నా ఎక్కడికన్నా పోవాలంటే అమ్మ పాకెట్ మని నాకు ఈ రోజుకి యాభై రూపాయలు ఇవ్వు వంద రూపాయలు ఇవ్వు అడుగుతుంది మీరు ఇవ్వలేక వాళ్ళని చదివించలేక ఇబ్బందులు పడుతుంటే అది కూడా మీరు పెట్టుకోవద్దు తల్లి ప్రతి నెల మన బిడ్డ పద్దెనిమిది సంవత్సరాలు నిండా ప్రతి మైలికి పదిహేను వందల రూపాయలు ఇస్తానన్నా చంద్రబాబుని తప్ప జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా అని మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను అంటే ఎన్ని పథకాలు ఒక్క మహిళల కోసం బస్సు లేని టిక్కెట్ లేని బస్సు ప్రయాణం మూడు సిలిండర్లు ఇచ్చే పథకం మహిళ పద్దెనిమిది సంవత్సరాలు నిండితే పదిహేను వందల రూపాయలు ఇంతటి తాగల మన ఇంట్లో ఇద్దరు బిడ్డలు ఉంటారు లేదా ముగ్గురు బిడ్డలు ఉంటారు ఆయన ఏం చేస్తున్నాడో తెలుసా ఒక బిడ్డ చదువుకే డబ్బులు ఇస్తున్నాడు అంటే అర్థం ఒక బిడ్డను చదివించండి ఇంకొక బిడ్డకి నేను డబ్బులు ఇవ్వను అన్నాడు కానీ మన బాబు అంటున్నాడు ఒక బిడ్డ కాదు ఎంతమంది బిడ్డలున్నా ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు ఇస్తాను అంటే ఒక బిడ్డ మన ఇంట్లో ఉంటే పదిహేను వేల రూపాయలు ఇద్దరుంటే ముప్పై వేల రూపాయలు ముగ్గురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలు నలుగురు ఉంటే అరవై వేల రూపాయలు అంటే ఎంతమంది బిడ్డలున్నా అంతమందికి ఆర్థిక సహాయం చేసే ఒక ముఖ్యమంత్రి దొరకడం మన ఆంధ్రప్రదేశ్ అదృష్టం అందుకే మనం ఆయన అందరినీ కూడా ఆశీర్వదించాలి అందరూ కూడా ఆయన దీవించాలి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కమ్మని మనం నిద్రలేసి పూజ చేసేటప్పుడు నిద్రలేసి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చంద్రబాబు రావాలని నిరంతరం మనం ప్రార్థనలు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఆయన ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే మొట్టమొదటి మీరు చేయాల్సిన పని నన్ను ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుపైన ఓటేసి నన్ను గెలిపిస్తే మీ అందరి తరపున ఆయన ముఖ్యమంత్రి చేసేదానికి నేను సిద్ధంగా ఉంటాను అని చెప్పి లక్ష్మీపురం వాసులారా లక్ష్మీపురం పుత్రులారా గంగాదేవి పుత్రులారా ఒక్కసారి ఆలోచించండి ఈ రాష్ట్ర ప్రగతి ఈ రాష్ట్ర ప్రగతి ఈ ఒక్క సంవత్సరం మాత్రమే రేటు గిట్టు గిట్టుబాటు అయింది కారణం ఎలక్షన్ టైం ఎలక్షన్ టైమ్ కాబట్టి డలర్లు ఆపారు కాబట్టి ఈరోజు రేట్ ఉంది అందుకే చంద్రబాబు నాయుడు అంటున్నాడు మీరు వ్యవసాయం చేసుకోండి మీకు ఇబ్బందులు వచ్చినా లాభం వచ్చినా నష్టం వచ్చినా సంవత్సరానికి మీ అకౌంట్లో వరి పొలంతో సంబంధం లేదు వ్యవసాయం తయారుడైన ప్రతి ఒక్క వ్యక్తికి ఇరవై వేల రూపాయలు మీ అకౌంట్లో వేస్తాను చెప్పినటువంటి చంద్రబాబు నాయుడు గారిని మీరు అందరూ కూడా దీవించండి ఆయన ప్రతినిధిగా నాకు ఎమ్మెల్యేగా నాకు ఓట్లేసి గెలిపించండి అని చెప్పి మిమ్మల్ని సవినయంగా కోరుకుంటున్నా ఆఖరిగా ఒక్క మాట చెప్తా మన జగన్మోహన్ రెడ్డి మన మా జగన్మోహన్ రెడ్డి గారు పోయినసారి ఎలక్షన్లో ఒక కోడి కత్తితో పొడిపించుకున్నాడు మనం అందరం సానుభూతి చూపించాం అయ్యో బిడ్డను పొడిచారే అని ఓట్లేసి గుత్తి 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 ఓట్లేశారు మళ్ళా నాలుగు సంవత్సరాల ఏళ్ళు ఆయన ఊరు కొట్టే మగోడు దొరకలా మళ్ళీ ఎలక్షన్ వచ్చింది మళ్ళా మళ్ళా మళ్ళీ మోసం చేయడానికి కరెంటు లైఫ్లన్నీ ఆపి ఆయన ఇటు గీసుకొని ఒక రాయితో ఎవరో కొట్టారు జగన్మోహన్ రెడ్డి ఒక పెద్ద రౌడీ అయితే జగన్మోహన్ రెడ్డి మద్రలు చేసేవాడైతే సొంత చిన్నాయి చంపినాడైతే ఆయన కొట్టే మగవాడు ఉన్నారో దయించి ఆలోచించండి అంటే ప్రజలను మోసం చేయడానికి దేనికైనా సిద్ధపడ్డ జగన్మోహన్ రెడ్డి మనకు అవసరమా ఈ రాష్ట్రంలో బిడ్డల కోసం మన కోసం మహిళల కోసం ప్రజల కోసం ఉద్యోగ భవిష్యత్తు కోసం నిరంతరం బతిగా చంద్రబాబు నాయుడు ఎక్కడ ప్రజలను మోసం చేసి ఆలోచించి తెలుగుదేశం ఓటు సందర్భంగా మీకు తెలియజేస్తూ గత రెండు సార్లుగా ప్రతాప్ కుమార్ రెడ్డికి మీరు ఓట్లేశారు పాలిచ్చే ఆవును వదిలేసి దున్నపోతను మేపినట్టు మేపుతున్నాం మనం పది సంవత్సరాల నుంచి ఏమన్నా ఏమన్నా ఒక్క పని కార్యక్రమం చేశాడో దయించి ఆలోచించమంటున్నా అందుకనే మీ మీ పక్కనే నేను ఆర్బర్ కట్టా నేను తెచ్చి కట్టా మీకు అందరూ కూడా కోరి ఒకటే రేపు ఆర్బర్లో మన బిడ్డల ఉద్యోగాలు కావచ్చు రామాయపట్నంలో మన బిడ్డలు ఉద్యోగాలు కావచ్చు ఈ ప్రాంతాన్ని ఇండస్ట్రీలుగా అభివృద్ధి చేస్తే మన బిడ్డలకు అందరూ కూడా జీవితాలు బాగుపడతాయి మీరు సముద్రం మీద పోయి ప్రాణాలు అరిచేతిలో పెట్టుకునేది కాదు ఇదే జీవితం కాదు మన బిడ్డలు కూడా ఉద్యోగాలు చేయాలి సుఖశాంతులతో బతకాలి ఆ విధమైన పరిస్థితి రావాలంటే ఈ రాష్ట్రంలో బాబుగారిని ముఖ్యమంత్రిగా చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి తప్పకుండా తప్పకుండా ఒక్క అవకాశం నాకు కల్పించమని లక్ష్మీపురం వాసులందరినీ కూడా పేరు పేరున పేరు పేరున కోరుకుంటూ మీ దీవెలతో మీ దీవెలతో నన్ను ఎమ్మెల్యే చేయండి నిరంతరం మీకు సేవ చేసే భాగ్యాన్ని నేను కల్పించడం అని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నేను రేపటి ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు కావలలో ఎమ్మెల్యేగా నామినేషన్ చేస్తున్నా మీ రామాలయాన్ని దర్శించుకున్న ఆంజనేయ స్వామి దీవెనలు ఉన్నాయి తప్పకుండా రేపటి నామినేషన్లో పాల్గొని నన్ను ఆశీర్వదించమని కూడా ఈ ఊరు వాసులందరినీ కూడా కోరుకుంటూ రేపు రేపు పది గంటల ముప్పై నిమిషాలకు మా ఇంట్లో నామినేషన్ చేసుకుని ఆర్టీఓ ఆఫీస్కి వెళ్ళి పన్నెండు గంటలకు దాఖలు చేస్తాను నేను ఎంత నిడారంభరంగా మా ప్రతాప్ కుమారుడు వస్తే ఒక యాభై కార్లు వస్తాయి దేనికాయ లక్షపురం కార్లో ప్రజలకు సేవ చేయాలి కానీ కార్లో వస్తే వస్తుందా నేను వస్తున్నా ఒక్కనే నేను నిడారంభరంగా ఎలా ఉన్నాను రేపటి నామినేషన్ కూడా నిడారంభరంగా పోయి ఐదు మంది పోయి నామినేషన్ వేస్తున్నాం మీ అందరి ఆశీస్సులతో జూన్ నాలుగో తేదీ జరిగేటువంటి అంటే మే పదమూడో తేదీ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం ఓటేయండి జూన్ నాలుగో తేదీన మన అందరం కూడా ఊర్లో పండగ చేసుకుందాం పండగ చేసుకుందాం అని చెప్పి సందర్భంగా మేము మనందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు